Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం అద్భుతమైన అన్నాదరు చూద్దామండి. ఏంటంటే అరటికాయ కొబ్బరి పప్పు కూర చాలా బాగుంటుంది. చక్కగా ఒకవైపు కొబ్బరికాయ, ఒకవైపు పెసరపప్పు, అసలు పంటి కిందకు వస్తూ ఉంటే ఆహాహా అద్భుతంగా ఉంటుంది ఈ కూర. ఎలా చేయాలో చూద్దాం. ముందు ఒక అరటికాయ తీసుకుని మంచి అరటికాయ చక్కగా ఇలా ముక్కలు చేసుకుని ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. కొబ్బరి చిప్ప తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఒక మిక్సీ జారు తీసుకుని చక్కగా మెత్తగా పట్టి పక్కన పెట్టుకోండి. ఏం చేస్తారంటే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక చెంచాడు నూనె వేసుకుని కూరకి సరిపడా తాలింపు వేసుకోండి. తాలింపులు అంటే తెలిసిందే కదా మీకు. ఒక చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, చెంచాడు చాయ్ మినపప్పు, 2 ఎండుమిరపకాయ తుంపులు వేసి అటు ఇటు బాగా కలపండి తాలింపు వేగేంత వరకు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక 2 రెబ్బల కరివేపాకు వేయండి, ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు చేసి వేసుకోండి. మళ్ళీ చక్కగా బాగా కలపండి, అంత చక్కగా అన్నీ వేగేటట్టుగా చక్కగా కలుపుకోండి చక్కగా. చాలా మంచిదండి ఇది. కొబ్బరి ఎంత ప్రోటీన్ ఉంటుందో తెలిసిందే కదా మీకు. పప్పులో ఎన్ని ప్రోటీన్ ఉంటుందో తెలిసిందే కదా. చాలా ఆరోగ్యానికి మంచిది. ఎంతసేపు అరటికాయ ఫ్రైలు లేకపోతే బాగా మసాలాలు పెట్టిన కూరలు కాకుండా ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, సులభానికి సులభం, చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే వేగింది అనుకున్న తర్వాత కొంచెం ఒక 2 గుప్పిళ్ళ పెసరపప్పు ఒక 10 నిమిషాల ముందు నానేసి ఉంచుకున్నారు కదా, ఆ పెసరపప్పు వేసేయండి. నీరు రాకుండా పిండి చక్కగా పెసరపప్పు మొత్తం వేసేయండి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలు ముందు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే కొబ్బరి మిక్సీలో పట్టి పెట్టుకున్నారు కదా, ఆ మొత్తం వేసేయండి. వేసేసి చక్కగా మొత్తం అంతా కలిసేటట్టుగా చక్క పెసరపప్పు, కొబ్బరి, తాలింపులు అన్నీ బాగా కలిసేట్టుగా చక్కగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అడుగు అంటకుండా చక్కగా అలా చిన్న మంట పెట్టుకోండి, అది కొబ్బరి మాడిపోతుంది. ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ అరటికాయలు కూడా ఉడికించి పెట్టుకున్నారు కదా, అరటికాయ ముక్కలు అవన్నీ కూడా వేసేయండి. వేసేసి చక్కగా బాగా కలపండి అంతా పట్టేటట్టుగా. ఇప్పుడు ఏం చేస్తారంటే రుచికి సరిపడా ఉప్పు నేను ఒక అర చెంచాడు వేసా, రుచికి సరిపడా కారం నేను ఒక అర చెంచాడు వేసా. బాగా కలియబెట్టండి, అంతే. మూత పెట్టండి, అయిపోయింది. చూసారా, అద్భుతమైన అరటి కొబ్బరి పప్పు కూర రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా. చూసారా చక్కగా ఆ తాలింపు కానీ పెసరపప్పు కానీ ఓ పక్క కొబ్బరి మనం అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. అన్ని రుచుల సమ్మేళనం లాగా ఉంటుంది చక్కగా. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా.
ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చి తీరుతుంది అనమాట. చాలా బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.